హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. మామూలుగా అందరూ కూడా మంచి మామిడికాయలతో తురుము పచ్చడి, ముక్కల పచ్చడి, ఆవరగాయ పెట్టుకుంటారు కదండి. నేను అలా కాకుండా మామూలుగా అంటు మామిడికాయలండి. అవి అసలు చూసేదానికి అది అసలు బాగుండవు. ఓన్లీ కూరకాయ చేసుకుంటాను అనమాట ఆ కాయలు. అలాంటి కాయలు మా వారు తెచ్చారండి.
ఆ కాయలు చూసి నాకు కోపం వచ్చిందండి. ఇలాంటి కాయలతో పిల్లోడికి నిలవ పచ్చడి చేసి ఎలా పంపించాలన్నాను.
లేదు, ఏరే వాళ్ళు చెట్టు కొట్టేస్తుంటే వాళ్ళు ఇచ్చారు, అందుకని తెచ్చారని చెప్పి అన్నాడు.
చిన్న చిన్న ముక్కలు పచ్చడి చేసేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, మనము వారానికి 2 సార్లు పేదలకి భోజనం పెడతాం కదా, పెరుగన్నం, దానికి పనికి వస్తుంది అనుకున్నాను.
ఎలాగైనా సరే ఈ కాయల్ని మంచిగా పచ్చడి చేయాలని చెప్పి నాకు మనసుకు తట్టింది. ఆ తర్వాత ఏమంటే నేను ఎలా పెట్టానో ఏంటో మీరు చూడండి. అసలు మా మంచి కాయలు పెట్టుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా అయితే నేను తురుము పచ్చడి, ఆ మామిడికాయ ఊరగాయ, మామిడికాయ ముక్కల పచ్చడి అయితే పెట్టాను. చాలా బాగుంది.
ఎలాంటి మామిడికాయలతోనైనా కూడా రకరకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు అని నేను నిరూపించానండి. అది ఎలా చేయాలో ఏంటో మీరు చూసేయండి. మామిడికాయ కావాలే కానీ అది ఎలాంటి కాయ అని కాదండి. చూడండి, మామిడికాయలు అయితే ఎవరో చెట్టు కోసిచ్చారట, కొంచెం పర్వాలేదండి. ఇంకా ఈ అంటు మామిడికాయలు అయితే మరీ అధ్వానంగా ఉన్నాయండి. నిజంగా అసలు పడేయటానికి మనసొప్పలేదండి, ఒకరికి ఇయటానికి ఎంతకన్నా మనసొప్పలేదండి. అంత ఇదిగా ఉండి చూసేదానికిను బాగా ఉగురుగా ఉంది, పులుపు తక్కువగా ఉంది. ఈ కాయలు ఏం చేద్దామా అని కాస్త మైండ్ పెట్టి ఆలోచించి నా టాలెంట్ని ఉపయోగించానండి. వీటితో నేను 3 రకాలైతే పచ్చళ్ళు చేశానండి. నిజంగా అంత మంచిగా కుదరద్దని నేను అస్సలు అనుకోలేదండి. ఎలా చేశానో ఏంటో కొన్ని చిట్కాలు ఉపయోగించి చేశాను. తప్పకుండా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేను 3 రకాలుగా వేరువేరుగా భాగాలు పెట్టుకున్నానండి. కొంచెం పెద్ద కాయలుగా ఉన్న కాయలు మటుకు తురిమి పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు మనకి పైన ఉండే పీలంతా కూడా తీసేయాలండి. ఈ పీలర్తో చూడండి చాలా ఈజీగా అయితే వస్తుందండి. మనం కత్తిపీటతో తీయాల్సిన అవసరం అయితే లేదు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఒక్క సెకండ్లో అయితే మొత్తం తీసేయచ్చు. ఒక మామిడికాయకి ఎంత తేలిగ్గా అయితే వస్తుంది. ఇలాంటిది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి. దీంతో మటుకు మీరు ఈ పీలంతా కూడా తీసేసుకొని ఇది తురుము పచ్చడికి ఉప్పు మిరపకాయలు వీడియో ఒకటి పెట్టానండి. అది మామూలుగా ఉప్పు మిరపకాయల కంటే సపరేట్గా మనకి మిరపకాయలు ఉంటాయి. దానికి అంటే కారం తక్కువ మిరపకాయలు, దూపుడుకాయలు. ఒక అతను నేను తెచ్చిస్తాను అని కాయలు కదా అని చెప్పనేసి అన్నాడంటండి. తర్వాత 2 డేస్ తర్వాత తను ఎత్తుకొచ్చాడండి. సూపుడు వేలుతో 1.5 అంత సైజు ఉందన్నమాట. లావు అంత ఇంత లావు ఉంది. అన్ని కాయలు 8 కేజీ అని చెప్పి ఒక బస్తా తీసుకొచ్చాడండి. తీసుకొచ్చిన తర్వాత ఇవి చూడంగానే నాకైతే భలే కోపం వచ్చిందండి. ఇవేనంట ఉప్పు మిరపకాయలు కాయలు అని చెప్పాడు అతను అని చెప్పని తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఎట్లా విపరీతమైన కారం అండి అవి, ఎలాగ ఎట్ట చేయాలి నేను మిరపకాయలు, నేను ఏం చేయాలని చెప్పనేసి కాసేపు బాధపడ్డ తర్వాత మళ్ళీ ఒక ఆలోచించానండి. ఆలోచించి తర్వాత ఎలాగైనా సరే దీంట్లో కారం తగ్గించాలనే ఆలోచనతో 2 ఇంగ్రీడియంట్స్ దాంట్లో కలిపి పెట్టానండి. నిజంగా అసలు ఆ మిరపకాయలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే ఇప్పటికే ఆ కాయలు ఉన్నాయండి. మా బాబుకు పంపిద్దామనేసి ఎక్కువ పెట్టాము, కానీ ఎయిర్పోర్ట్లో వెయిట్ ఎక్కువగా ఉందనేసి ఆ ఉప్పు మిరపకాయలు రిటర్న్ వచ్చేసాయి ఇంటికి మాకు. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఉప్పు మిరపకాయలు పెట్టుకుంటే అవే మాకు సరిపోయాయండి. ఇప్పుడు కూడా తినేవాళ్ళు అస్సలు కారం లేవు, ఎలా చేసావు ఎలా చేసావు అడుగుతున్నారు. అంత బాగా వచ్చాయన్నమాట. అంతలో కారం కాయలు కూడా చక్కగా చేయగలిగాను. ఇప్పుడైతే చూడండి ఇదంతా కూడా పీల్ తీసేసి చక్కగా ఒక తాంబాలంకైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు తురుముతున్నాను. అది ఎలా తురమాలో చూపిస్తాను చూడండి. మనకి సన్న తురుము కన్నా కూడా కొంచెం లావు తురుము అయితే మనకు పంటి కింద తగులుతూ చాలా బాగుంటుందండి పచ్చడి.
ఇప్పుడైతే ఆ మిరపకాయలండి చాలా అంటే చాలా రుచిగా వచ్చాయి. ఎంతటి కారం మిరపకాయలైనా ఈ విధంగా పెట్టారంటే కారం లేకుండా మంచి టేస్ట్గా ఉంటాయని చెప్పని వీడియో పెట్టారండి. ఆ వీడియో కూడా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. చూడండి, ఈ మామిడికాయకి ముట్టు కూడా సరిగా కట్టలేదండి. మీరు తురిమేటప్పుడు జాగ్రత్తగా తురమండి, లోపల పప్పు కూడా తురుముకుండా చూసుకొని తురమండి. ఇప్పుడు చూడండి, ముట్టు అంతా కూడా పడేసాను. చూడండి, ఈ విధంగా అయితే నేను అంతా కూడా తురిమాను. ఇంత వచ్చింది. చాలా టైం పట్టిందండి ఇదంతా తురిమేసరికి. అందుకని కింద ఉండేది బాగా మనకి వైట్గా ఉందండి, పైన కొంచెం కలర్ చేంజ్ అయింది. కలర్ చేంజ్ అయినా పర్వాలేదండి. తురుము ఎక్కువగా ఉంది, పచ్చడి ఎక్కువ అయిపోద్ది అనేసి నేనైతే కొంత తురుమునైతే తీసి జిప్పు కవర్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. ఇప్పుడన్నా మనం మామిడికాయ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముక్కల పచ్చడి కోసంగా నేను ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టానండి. వీటిని మొదట్లో కట్ చేసేసానండి. అవి ఎక్కువ లావుగా ఉంటుంది కదా, అవన్నీ కట్ చేసేసాను. వీటిని మనము లైట్గా పీల్ తీసుకోవాలండి. ఎందువల్లంటే ఈ అంటు మామిడికాయలన్నీ మనకి పులుపు కన్నా కూడా పైన ఉగురే ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని మనకి పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. అందుకని లైట్గా అక్కడక్కడ అక్కడక్కడ మనం పీల్ తీసేసాం అనుకోండి, మనకు ఆ ఉగురు అనేది తగ్గిపోతుంది. మామూలుగా ఈ ముక్కల పచ్చడికి అసలు పీల్ తీయకూడదు. చాలామంది నిలవ పచ్చడికి ఇలాంటి అంటు మామిడికాయలు పెట్టరండి. కానీ నేను ఇలాంటి అంటు మామిడికాయలతో నిలవ పచ్చడి చేసి 3 నెలలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మంచిగా ఉండేటట్లు చూపిస్తాను. నేను ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లాంటి మధ్య మధ్యలో టిప్స్ చెప్తానండి. ఆ టిప్స్ని మీరు పాటించినట్లయితే ఎట్లాంటి మామిడికాయలైనా కూడా చక్కగా మంచి మామిడికాయల పచ్చడి అంత టేస్ట్ రావాలంటే ఈ విధంగా చేయాలి. అందుకే అంతా వీడియో అంతా కూడా ఫుల్గా చూడండి. చూడండి, ఇవన్నీ కూడా ఈ విధంగా పీల్ తీసేసానండి. మరి పూర్తిగా తీయొద్దండి, చూస్తున్నారు కదండి. చక్కగా ఈ మాత్రమైతే తీసుకోండి, అప్పుడే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్తో ఉంటుంది. ఇప్పటికి ఈ కాయల్లో చూడండి, లోపలైతే అసలు ముట్టు కట్టలేదు. ముట్టు కట్టలేదు, లోపల పప్పు కూడా పూర్తిగా ఏర్పడలేదండి. ఇట్లాంటి కాయలతో కూడా మీకు పచ్చడి నేను మంచిగా చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా సన్నగా ఇలా తరుక్కొని మనం సన్న ముక్కలు తరుక్కోవాలండి. మధ్యలో ఏదన్నా ఒక పీసు కానీ వస్తే ఆ ముట్టు తగ్గితే అది తీసేసుకోండి. అది కానీ ఉంటే మళ్ళీ ఉగురు తగులుద్ది, మనకి పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉండదు. చూడండి, ఈ విధంగా చక్కగా మనం ముక్కలు తరుక్కోవాలి.
ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది ముక్కల పచ్చడికి. పంటి కింద ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. అందులో పులుపు లేదు కాబట్టి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చూసారండి, ఈ ముక్కలన్నీ కూడా ఈ విధంగా తరిగేసి ఒక తాంబాలకి అయితే తీసుకున్నాను.
ఇప్పుడు తురుము పచ్చడి అయితే చేసుకుందామండి. ఇప్పుడు ఈ తురుముని మనం చక్కగా ఒక గిన్నెతో కానీ ఒక గ్లాస్తో కానీ కొలుసుకోవాలి. చేయి పెట్టి గట్టిగా అతకకుండా ఇట్లా కొలుసుకోవాలన్నమాట. మంచిగా పుల్లటికాయ కానీ అయితే 4 గ్లాసులకి ఒక గ్లాస్ కారం వేసుకోవాలండి. ఇది నాకు అంటు మామిడికాయలు కాబట్టి పులుపు కొంచెం తక్కువ ఉందండి. అందుకని అయితే 5 గ్లాసులకి ఒక గ్లాస్ కారం అయితే వేసుకుంటున్నానండి. 5 గ్లాసులు అయితే కొలుసుకొని దబ్బరికైతే వేసుకున్నాను. ఇప్పుడు కారం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం కొలుసుకున్న గ్లాస్తో ఒక తలదుడిసి నేను కారం అయితే వేసుకుంటున్నాను. మాకు కొంచెం కారం తక్కువ అని చెప్పనేసి కొంచెం తగ్గించానండి. తర్వాత అంటే సాల్ట్ ఒక సగం గ్లాసు సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు పసుపు కూడా వేసుకొని చక్కగా మనం గింటితో అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి కారంలో కూడా 2 రకాలు ఉన్నాయండి. కారం కాయలు, కారం లేని కాయలని. కారం లేని కాయలు 400 రూపాయలని కేజీ, కారం ఉన్న కాయలు మటుకు 170 రూపాయలు కేజీ. అంటే రేట్ ఎంత తేడా ఉందో టేస్ట్ కూడా అలాగే అంతే తేడా ఉంటుందండి. ఇప్పుడైతే నేను స్టవ్ అంటించేసి ఒక చిన్న బాండ్లు అయితే పెట్టుకొని అందులోకి ఒక నవటా గ్లాసు పైనే నేను ఆవాలు అయితే వేయించుకుంటున్నానండి. నేను రెండిట్లో కావాలనేసి ఎక్కువ వేయిస్తున్నాను. తర్వాత కొంచెం చిటపట్లాడి బాగా వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే పోసుకుంటున్నానండి. తర్వాత దాంతో సగం గ్లాస్తో మెంతులు కూడా తీసుకొని చక్కగా వేయించుకోవాలి. ఏమాత్రం మాడకుండా కొంచెం మంచి కలర్ వచ్చి స్మెల్ వచ్చేదాకా వేయించేసుకొని అవి కూడా అందులో పోసేసుకుంటున్నాను. అవి పూర్తిగా చల్లిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత వేరొక బాండ్లు పెట్టుకొని ఒక అర కేజీ కన్నా కాస్త ఎక్కువగా అయితే ఆయిల్ పోసారండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. 2 కరివేపాకు మట్టలు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద తెల్లగడ్డలండి కచ్చాపచ్చా తెంచి అందులో వేసుకొని స్టవ్ ఆపేసేసి తర్వాత ఒక స్పూన్ ఇంగువ అయితే వేసానండి. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో మటుకు మనము పామాయిల్ మటుకు అసలు పోయొద్దండి. అది కానీ పోసామనుకోండి ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే పచ్చడి గట్టిగా పేరుకోబద్దండి. పప్పాయిలు కానీ నువ్వుల నూనె కానీ లేదా వేరుశనగ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పోసుకోండి. అంతేనండి. బాగా ఇది తిరుగుమాత బాగా చల్లార్చుకోవాలి. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ వేసానండి, అది ఏంటంటే బెల్లము. ఒక్క స్పూను బెల్లము తురుగు అయితే అందులో వేసేసుకొని బాగా చక్కగా కలిపేసేయండి. వేడికి కరిగిపోద్ది. తర్వాత ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఆవాలు మెంతుల పొడి, అది నేను రెండింటిలో కరేసి ఎక్కువ పెట్టి వేయించాను కదా, అందుకని సగం అయితే ఇందులో కలిపేస్తానండి. సగం మటుకు మామిడికాయ ఆవకాయ కానీ ఇది పక్కన పెడుతున్నాను. అంతేనండి. ఆ పొడి వేసుకొని చక్కగా బాగా కలిపేసుకోవాలండి. పచ్చళ్ళు కానీ ఊరగాయలు కానీ కూరలు కానీ మీకు టేస్ట్గా కారం లేకుండా మంచిగా ఉండాలి అనుకుంటే కారం ఉన్న మిరపకాయలు ఒక అర కేజీ, కారం లేని మిరపకాయలు అర కేజీ తెచ్చుకొని ఆ రెండు కలిపేసి బాగా ఎండబెట్టుకొని తర్వాత మిల్లు ఆడించుకోండి. ఆడించుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత అప్పుడు డబ్బా పోసుకొని చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఈ తిరగమాత అంతా కూడా బాగా చల్లారిందండి. ఈ పచ్చట్లు అయితే పోసేసి చక్కగా కలిపేస్తున్నాను. పచ్చడి అయితే గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుందండి. ఈ తురుము పచ్చడి పొంగల్ లేకి, ఇడ్లీ లేకి, ఉప్మా లేకి, దోశ లేకి చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నాకు ఆయిల్ బాగా తక్కువ అనిపించిందండి. మళ్ళీ ఒక కాలు కేజీ ఆయిల్ కాసి చల్లార్చి అందులో పోసేసి కలుపుతున్నాను. ఒక్క రోజంతా కూడా ఈ దబ్బలో ఉంచేసుకోవాలండి. రేపు మళ్ళీ మనము నూనె అంతా కూడా పైకి వస్తుందండి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని టేస్ట్ కానీ చూసుకుంటే మనకి ఉప్పు కారం పులుపు అన్నీ కూడా బాగా ఇమిడిపోయి మనకి టేస్ట్ అనేది బాగా చక్కగా తెలుస్తుంది. నేనైతే ఇప్పుడు ఉప్పు చూస్తున్నానండి. ఇంకా నాకైతే ఇప్పుడు ఏం కరెక్ట్గా సరిపోయింది, రేపటికి బాగా తెలుస్తుంది. ఇప్పుడు నేను పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే నేను ముక్కల పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, ముక్కలు అయితే పొద్దునంగా కోసాను కాబట్టి కాస్త రంగు చేంజ్ అయ్యండి, కొంచెం లేతకాయలు అయ్యేసరికి అయినా పర్లేదండి, బాగుంటాయి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఒక 3 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు ఆవాలు తీసుకోవాలి. ఒక 200 గ్రాములు మిరపకాయలు. ఇవండి కారం లేని మిరపకాయలు అంటే ఈ కాయలు అనమాట. 400 రూపాయలు కేజీ. ఇవైతే మనకి చక్కగా మంచి టేస్ట్ ఉంటాయి. ఇప్పుడైతే స్టవ్ అంటించి బాండ్లు పెట్టేసి ఆయిల్ మటుకు పెద్ద ఎక్కువ పోయకూడదండి. ఇప్పుడైతే మళ్ళీ పోసుకుందాము. ఒక 2-3 స్పూన్లు అయితే ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆ మిరపకాయ కూడా అందులో వేసి చక్కగా వేయిస్తున్నానండి. ఒకేసారి మనం ఈ పోపు దినుసు కూడా అందులో వేసేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. మనకి ఆ పోపు దినుసులు అవి మారింది అనుకోండి మనకు పచ్చడి టేస్ట్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి చక్కగా వేగాయండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా మరీ ముదరకుండా ఉండాలి అనుకుంటే స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 2-3 స్పూన్లు కానీ ఉప్పు కానీ అందులో వేసుకుంటే ఇక మిరపకాయలు బాగుంటాయండి, ఎక్కువ ఎక్కువ వేయకుండాను. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మిరపకాయలన్నీ బాగా చల్లారిన తర్వాత అందులో వేసేసుకుంటున్నానండి. నాకైతే 2 వాయిల దాకా పడుతున్నాయి, అందుకని సగం వేసేసుకొని మేము మూత పెట్టేసుకొని మిక్సీ పడుతున్నానండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన తర్వాత పొడి తక్కువ వస్తుంది కదండి, అప్పుడు మళ్ళీ దాంట్లోనే మళ్ళీ ఈ మిరపకాయలు కూడా అందులో వేసేసుకొని రెండో వాయి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ మిరపకాయలు మెత్తగా పొడి చేసిన తర్వాత అండి సగం పొడి బాణట్లయితే పోసేసుకుంటున్నానండి, సగం పొడి మిక్సీలో ఉంచుకుంటున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలున్నాయి కదండి, ఆ మామిడికాయ ముక్కలు ఒక 2 దోశలు ముక్కలు అయితే ఈ మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ వేస్తూ ఆపుతూ కచ్చా పచ్చాగా అయితే మనం మిక్సీ పట్టేసుకొని ఒక దబరకైతే వేసుకోవాలండి. మనకి ముక్కలు అనేది రోట్లో కానీ అయితే మనకు చక్కగా ఈవెన్గా మనకు ముక్కలు అనేది బాగా మెదుగుతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో కానీ అయితే మెత్తగా వస్తుంది కదండి, అందుకని ఒక 2 దోశల్లో మామిడికాయ ముక్కలు అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇవి అందులో పచ్చట్లోకి వేసుకోవచ్చు నానాక. చూడండి ఇప్పుడైతే ఈ విధంగా అయితే మెదిగింది. తర్వాత అదంతా కూడా ఒక దబ్బరకైతే పోసుకుంటున్నానండి. దీంట్లోకి చింతపండు ఉందండి, ఒక 100 గ్రాముల దాకా చింతపండు అయితే తీసుకొని ఆ మామిడికాయ ముక్కలు పెట్టుకుని అట్లా కప్పెట్టుకున్నాం అనుకోండి, కాసేపటికి ఆ చింతపండు అనేది బాగా మెత్తబడుతుంది. మనం ఇందాక తీసి పెట్టుకున్న మిరపకాయల పొడి ఉంది కదండి, ఆ పొడి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఇంకొన్ని ముక్కలు అయితే అందులో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఉప్పు వేసుకుంటూ దప్ప దప్పాకి వాయి వాయికి వేసుకుంటూ మనం కలుపుకొని అంతా కూడా ఒక దబరకైతే తీసుకుంటానండి. కొన్ని మామిడి ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మామిడి ముక్కలు ఈ పచ్చట్లో వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలిపినందువల్ల మనకి రోటీ పచ్చడిలాగా మనం పచ్చడి తింటున్నప్పుడు మనకు పంట కింద ముక్కలు తగులుతూ బాగుంటాయి. పచ్చడి ఎక్కువ కాబట్టి ఎక్కువ సార్లు మిక్సీకి వేయాల్సి వచ్చిందండి. ఇప్పుడు లాస్ట్ వాయి అనమాట. మనం ముక్కలు వేసిన తర్వాత అంటే కొంచెం టేస్ట్ కోసం బెల్లం తురుము ఒక స్పూన్ బెల్లం తురుము కూడా అందులో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక 3 తెల్లగడ్డలండి మనం శుద్ధంగా ఒలిచేసుకొని పొక్కులు, తర్వాత అంటే ఈ మిక్సీ వేసుకునేటప్పుడు ఆ తెల్లగడ్డలు కూడా అందులో వేసేసుకొని కచ్చా పచ్చగా మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి మంచి స్మెల్ వస్తుంది. అలా ఇష్టం లేని వాళ్ళు తిరుగుమాతలు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, మొత్తం అయితే అయిపోయిందండి. ఒక్కసారి గంటితో బాగా అంతా కలిపేసుకోవాలండి. చూసేదానికి మనకి పొడి పొడిగా అనిపిస్తుంది కదండి. కాస్త ఒక రోజంతా తాగితే మనకి జిగురు అనేది వస్తుంది. అది అంటు మామిడికాయల వల్ల మనకి జిగురు అనేది తక్కువగా వచ్చిందండి. మామూలుగా మామిడికాయలు అయితే మనకి జిగురు బాగా వస్తుంది. మనము చింతపండు తడిపి పెట్టాం కదండి ముక్కల్లో, అది కూడా చక్కగా బాగా మెదిగిపోయిందండి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక బాణలు పెట్టుకొని ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు పచ్చెనపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకొని అందులో వేసేసుకున్నానండి. తర్వాత అవన్నీ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఇంగు వేసాను. తర్వాత మనము దంచి పెట్టుకున్న పచ్చడి కూడా అందులో వేసేసుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, ఇంక స్టవ్ ఆపేసుకునేదేను. ఈ పచ్చడి ఒకసారి మనం బాగా కలిపేసుకొని ఇదే బాణిట్లో కూడా ఉంచుకున్నాం అనుకోండి, రేపటి దాకా చక్కగా మనకు ఉప్పు కారం అంతా బాగా కలిసొద్దండి. రేపు ఒకసారి మనం టేస్ట్ చూసుకొని తర్వాత మనం సీసాలో పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి ముక్కల పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. కొన్ని అంటు మామిడికాయలతో ఆవరగా అయితే పెడుతున్నానండి. చాలా బాగుంటుంది ఇది కూడాను. కొలతలతో పని లేకుండా రమరగ్గా తీస్తున్నాను. ఒక 75 గ్రాముల కారం వేసానండి. ఒక 30 గ్రాములు అయితే ఉప్పు వేస్తున్నాను. వేసుకొని బాగా చక్కగా అంతా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ కూడా పసుపు కూడా వేసుకోవాలి. అందులో మనం ఇందాక మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతుల పొడి, ఆ పొడి కూడా సగం తీసి పెట్టుకున్నాం కదా, ఆ సగం కూడా ఇందులో వేసుకొని బాగా మనం కలిపేసుకోవాలండి. ప్రతి పచ్చడి మనం కొలతతో పని లేదండి, కొలత లేకుండా కూడా ఆటోమేటిక్గా మనం పచ్చళ్ళు చేయంగా చేయంగా మనకు తెలిసిపోతుంది. ఈ ముక్కలకి ఇంత ఉప్పు ఇంత కారం సరిపోతుందని చెప్పి మనకు ఐడియా వస్తుందండి. ఇప్పుడైతే నేను కారము ఎంత వేస్తామో దాంట్లో సగం ఉప్పుగానే వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను బాగా కలిపేశానండి. తర్వాత స్టవ్ అంటించి బాండ్లు పెట్టాను. అందులో ఒక 300 గ్రాముల దాకా ఆయిల్ అయితే పోసానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న తెల్లగడ్డ కూడా అందులో వేసుకొని స్టవ్ ఆపేస్తానండి. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసానండి. అంతేనండి. తర్వాత తిరగమాత బాగా చల్లార్చుకున్న తర్వాత మనము ఈ మామిడికాయ ముక్కలు అయితే పోసుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిపోయిందని పోసేస్తున్నాను. బాగా అంతా కూడా బాగా ఒక్కసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన అంటు మామిడికాయతో ఆవరకాయ ఎలాంటి కొలతలతో పని లేకుండా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ 3 రకాల పచ్చళ్ళండి మీకు రేపు చూపిస్తాను. ఒకసారి బాగా కలిపేసుకొని రేపు టేస్ట్ చూసుకొని అప్పుడు సీసాలు పెట్టుకుంటే సరిపోతుంది అండి. ఇప్పుడైతే తెల్లవారి మధ్యాహ్నం అయితే అయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉండే పచ్చళ్ళు కూడా, కలర్ కూడా బాగా వచ్చింది. నూనె ఆయిల్ కూడా బాగా పైకైతే వచ్చిందండి. పచ్చళ్ళు బాగా జిగురుంది కూడా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మీకు ఒక్కసారి నేను రైస్ పెట్టుకొని మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కారం తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఎందువల్లంటే మనం ఎలాంటి కొలతలతో పని లేకుండా చేసిన పచ్చళ్ళు కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా చేసుకోండి. మీకు పచ్చళ్ళు అనేది చెడిపోకుండా మంచిగా కుదురుతాయి. వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కానీ వాడుకున్నాం అనుకోండి, ఎలాంటి మామిడికాయ అయినా పర్లేదండి, ఒక 3 నెలల పాటు బాగా ఫ్రెష్గా ఉంటాయి.
ఇదండి నేను చేసిన తురుము పచ్చడి అండి. ఎలా ఉందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగొచ్చింది. అసలు నిజంగా మంచి మామిడికాయలతో చేస్తే ఎలా వస్తుందో అలా వచ్చిందండి.
ఇక ఆలస్యం ఎందుకండి, మీ దగ్గర ఎలాంటి మామిడికాయలు అందుబాటులో ఉన్నాయో వాటితో కూడా మీరు ఈ విధంగా ట్రై చేయండి.
అండి ఇది మామిడికాయ ఆవరకాయ, ఇదే అంటు మామిడికాయలతో చేశానండి. ఇది కూడాను చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటు మామిడికాయలు మనకి పనికిరావు అని అనుకోవాల్సిన పని లేదండి.
నిజంగా ఈ పచ్చళ్ళను చూస్తుంటే మామిడికాయ పులుపు తక్కువగా ఉన్నా కూడా పచ్చళ్ళు ఎంత టేస్ట్గా ఉంటాయి అనిపిస్తుందండి. అంత బాగున్నాయి. మీకు ఏ పచ్చడి నచ్చిందో కామెంట్ చేయండి.
చూడండి ఎంత బాగుందోనో. ఇది నేను పెరుగన్నం లేక నంచుకొని ఉంటుంది అనేసి మామూలుగా బయట వాళ్ళకి అన్నం పెడతా కదండి, వారానికి 2-3 టైమ్స్ అయితే పెడుతుంటాను. అలాంటి వాళ్ళ కోసం పెరుగన్నం లేక నంచుకొని ఉంటుంది అనేసి నేను ఈ పచ్చడి చేశానండి.
అంటు మామిడికాయతో తురుము పచ్చడి. ఇంకా ఆలస్యం లేకుండా రైస్ పెట్టుకొని టేస్ట్ అయితే చూసేద్దాం రండి. వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ పచ్చళ్ళు వేసుకుంటుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. నిజంగా చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి పచ్చళ్ళు ఉప్పు తక్కువైతే మనకి స్మెల్ అనేది అంత మంచిగా రాదండి. ఇప్పుడైతే నేను ముక్కల పచ్చడి అయితే నెయ్యి వేసుకున్నాను. కొరవ పచ్చట్లో మనకి నెయ్యి వేసుకోలేదండి. అన్నిట్లో నెయ్యి వేసుకుంటే ఒకే టేస్ట్ అయిపోద్దని. అన్ని పచ్చళ్ళు ఒకదాన్ని మించిన కొంత టేస్ట్తో ఉన్నాయండి.
ఆవరగాయ అయితే అసలు మామిడి దెబ్బ అండి. మామూలు ఆవరగాయ అయితే ఒక దెబ్బ సగం తిని పడేస్తామండి పుల్లగా ఉందనేసి. అలా కాకుండా ఇదైతే నేను 3 దెబ్బలు తిన్నానండి. చాలా రుచిగా ఉంది. మనకి దేవస్థానాల దగ్గర అంటు మామిడికాయకి ఉప్పు కారం వేసి పెడతారు కదండి, ఎంత బాగుందో అలాగా కరకర అంట కొరుక్కొని తింటే చాలా బాగుందండి. ముక్కల పచ్చట్లో నెయ్యి వేసుకున్నాం కదండి, ఒక మంచి ఫ్లేవర్తో చాలా బాగుందండి. మనకి కారం తక్కువ మిరపకాయలు కాబట్టి ఎంత రుచిగా ఉంది. తప్పకుండా మీరు కారం తక్కువ మిరపకాయలతో పచ్చళ్ళు చేసుకొని చాలా బాగుంటాయి.
చూశారు కదండి ఈ 3 రకాల మామిడికాయ పచ్చళ్ళు మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇటువంటి మరెన్నో ఉపయోగకరమైనటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. బాయ్.